అపోస్తలుల కార్యములు 1వ అధ్యాయము 8వ వచనం.
అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు
అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు
మీరు శక్తి నొందెదరు గనుక.
మీరు శక్తి నొందెదరు గనుక. చాలు. పరిశుద్ధాత్మ మన మీదకి వస్తే మనము శక్తి పొందుకుంటాము. దేవుడు మన జీవితంలోకి అనుమతిస్తూ, ఎలవ్ చేస్తూ, ప్రేమగా కృపతో ఇస్తున్నాడు పరిశుద్ధాత్ముడిని. పరిశుద్ధాత్ముడు అనగా శక్తి కలిగిన వ్యక్తి. శక్తి కలిగిన వ్యక్తి పరిశుద్ధాత్ముడు అంటే. లేఖనం అంటా ఉన్నది, ఎందరైతే దేవుని ఆత్మచేత నడిపించబడతారో వాళ్ళే దేవుని కుమారులు. దేవుని ఆత్మ ద్వారా మనం నడిపించబడాలి. దేవుని ఆత్మ ద్వారా శరీర క్రియలను మనం చంపాలి. అందుకని యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మ మీ మీదకి వస్తాడు, మీరు శక్తిని పొందుకుంటారు. అంటే ఒక వ్యక్తిలోనికి పరిశుద్ధాత్ముడు వస్తే ఆ వ్యక్తికి అసాధారణమైన శక్తుల్ని ఇస్తాడు. బైబిల్ గ్రంథంలో దేవుని శక్తి ద్వారా అసాధారణమైన శక్తులు పొందుకున్న ఒక వ్యక్తి గురించి చెప్తాను, వినండి. దేవుని ఆత్మ మనలోనికి వచ్చాడు అంటే అది సాధారణ విషయం కాదు, చాలా గొప్ప విషయం. మనకి కూడా శక్తినిస్తాడు మనల్ని వాడుకునే స్థితిని బట్టి. ఆ రోజుల్లో దేవుని ఆత్మ చేత నింపబడిన మోషేకి అసాధారణమైన శక్తులను ఇచ్చాడు దేవుడు. అవేంటో నేను వివరంగా చెప్తాను చూడండి. నిర్గమకాండం 12వ అధ్యాయము 32వ వచనం.
మీరు చెప్పినట్లు
మీరు చెప్పినట్లు మీ
మీ మందలను మీ పశువులను తీసుకొని పోవుడి.
మందలను మీ పశువులను తీసుకొని పోవుడి.
తీసుకొని పోవుడి.
ఎవరితో చెప్తా ఉన్నారన్నమాట? ఫరో రాజు.
విసుగు చెందాడు. ఇక ఫరో విసుగు చెంది, మీరు చెప్పినట్లే తీసుకొని వెళ్ళండి. ఎన్ని సంవత్సరాలు హింసపడ్డారు పడాలి లేఖన ప్రకారం? ఆదికాండం 15వ అధ్యాయము 13వ వచనం.
ఆయన నీ సంతతి వారు తమది కాని పరదేశమందు
ఆయన నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి
నివసించి ఆ దేశపు వారికి దాసులుగా నుందురు.
ఆ దేశపు వారికి దాసులుగా ఉందురు.
వారు 400 ఏండ్లు
వారు 400 ఏళ్ళు వీరిని.
వీరిని శ్రమపెట్టుదురు.
అది సంగతి. అంటే ఐగుప్తు దేశంలో ఇజ్రాయేలీల ప్రజలు ఉన్నదేమో 430 సంవత్సరములు, 400 సంవత్సరముల పాటు మాత్రము హింసను అనుభవించారు. 400 సంవత్సరాల పాటు మాత్రం ఫరో వాళ్ళని వేధించాడు. ఏ టైపులో వేధించాడు అంటే ప్రాణం అంట విసుగు చెందేటట్లు వేధించాడు. ఇందులో ఎంతోమంది చంపబడ్డారు, ఇందులో ఎంతోమంది వేదనకు గురయ్యారు, ఇందులో ఎంతోమంది విధవరాళ్ళు అయ్యారు, ఇందులో ఎంతోమంది రోగిష్ఠులు అయ్యారు, ఇందులో ఎంతోమంది బానిసలు బలహీనులు అయిపోయారు. ఈ బాధ ఈ వేదన చెప్పటానికి ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, 400 సంవత్సరాల దాకా వాళ్ళని వేధిస్తూ వేధిస్తూ అల్లాడిస్తా ఉన్నాడు. ఎవరో? ఫరో. మరి ఇలాంటి వ్యక్తి చేతిలో, ఇలాంటి రాజ్యంలో, ఇలాంటి చీకటిలో ఉన్న వారిని విడిపించాలి అంటే ఆ వ్యక్తి సామాన్యమైన అభిషేకం పొందుకున్నవాడు కాదు. ఇలాంటి బలాఢ్యుడు, అతని దగ్గర కూడా మాంత్రికులు ఉన్నారు, సైన్య బలం ఉంది. మరి ఈ వ్యక్తి చేతిలో నుంచి ఇజ్రాయేలీల ప్రజలను విడిపించాలంటే ఆ వ్యక్తి, విడిపించే వ్యక్తి ఏ టైపులో పొందుకోవాలి అభిషేకం? అసాధారణమైన శక్తి పొందుకోవాలి ఇప్పుడు అతను. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్, ఒక్క దెయ్యాన్ని వెళ్ళగొట్టడానికి 7 యాజకుని కుమారులు వల్ల కాకపోతే అదేమో వీళ్ళని మామూలు కొట్టుడు కొట్ల. ఒక్క దెయ్యానికి అంత పవర్ ఉంటే ఫరో దగ్గర ఉన్న మాంత్రిక శక్తికి ఇంకెంత పవర్ ఉండాలి? మరి వీళ్ళని విడిపించాలి అంటే ఏ అభిషేకం అంటే అది సామాన్యమైన అభిషేకం కాదు, అసాధారణమైన శక్తి పొందుకున్నవాడై ఉండాలి. ఆ అసాధారణమైన శక్తి దేవుడు అలనాడు ఒక నత్తివాడైన మోషేకి ఇచ్చినాడు. హల్లెలూయా. అవునా? మోషే దేవుని యొక్క శక్తి ద్వారా ఇజ్రాయేల్ ప్రజలను మొదట బానిస సంకెళ్ల నుంచి విడిపించినాడు, శ్రమ నుండి విడిపించినాడు, ప్రాణం విసిగిస్తున్న వాడి నుండి విడిపించినాడు. మనము కూడా మొదట దేవుని శక్తిని పొందుకున్న మనము చేయవలసింది ఏంటంటే దుష్టుడి చేతిలో హింసించబడుతున్న వారిని విడిపించాలి.
ఇప్పుడు గెరాసేనుల దేశంలో ఆ వ్యక్తి సేన అనే దెయ్యం బట్టి సమాధుల్లో తిరుగుతూ శరీరాన్ని గాయపరుచుకొని కేకలు వేస్తూ ఆ వ్యక్తిని సంకెళ్లతో కట్టేసిన తెంచుకొని ఉరుకుతున్నాడు. అటు ఎవరన్నా వస్తే కొడతా ఉన్నాడు. ఈ వ్యక్తిని కూర్చోబెట్టి చెబుతా వాక్యం చెబుతా రాయంటే వింటాడా? వింటాడా? ఎందుకు? మైండ్ సరిగా లేదు. కొంతమంది జీవితంలో ముందు వేదనకు గురైపోతూ ఉంటారు మానసికంగా. ఈ వ్యక్తి దగ్గరికి వెళ్ళి మొదట మనం ఏం చేయాలి అంటే వాళ్ళని విడిపించాలి. విడిపిస్తే కొంచెం మనసు కుదుట పడి వాక్యం వింటాడు. విడిపించకుండా నువ్వు కూర్చో వాక్యం వింటా, వాక్యం చెబుతా నువ్వు కూర్చో అన్నాను అనుకో, అసలు వాడికి మనసే సరిగా లేదు, మతిస్థిమితే సరిగా లేదు. ఆ బాధ ఆ వేదన పోవాలి మొదట మనం చేయాల్సింది అది. దుఃఖంలో, వేదనలో, బాధల్లో చాలామంది ఉన్నారు. వాళ్ళ కొరకు మొదట వాళ్ళు ప్రార్థన చేసి విడిపించాలి. యేసుక్రీస్తు వారి గెరాసేనుల దేశంలో చేసింది అదే. ఆ వ్యక్తిలోంచి సేన అనే దెయ్యాన్ని వెలుపటకి నడిపించినప్పుడు వాడు కుదుటుగా కూర్చున్నాడు. అప్పుడు చెప్పు వాక్యాన్ని వింటాడు. ఈ లోపల వాక్యం చెప్పాలని అనుకున్నాం అనుకో, అసలు ఆ మైండ్ లేదు, లేకుండా చేశాడు దుష్టుడు. మైండ్ లేకుండా చేశాడు దుష్టుడు. ఈ రోజుల్లో కూడా చాలామందిని అలాగనే చేస్తూ ఉన్నాడు. కొంతమంది వాక్యం వినేటప్పుడు హృదయాలు తెరుస్తాడు దేవుడు. మరి ఇలాంటి ఘోరమైన స్థితిలో ఉన్న వాళ్ళని విడిపించాలంటే మొదట ఆ శక్తిని పొందుకున్నవాడు, అనగా వాళ్ళల్లో ఉన్న దెయ్యాలతో పోరాడేవాడు కావాలి. ఇజ్రాయెల్ ప్రజలను విడిపించటం అంటే మొదట ఎవరితో పోరాడాలి అనగా ఫరో దగ్గర ఉన్న మాంత్రిక శక్తితో పోరాడాలి. ఆ శక్తి మీద పోరాడితేనే వీళ్ళకి విజయం వస్తుంది. అందుకని దేవుడు మనకి ఇచ్చిన పరిశుద్ధాత్ముని వల్ల ఇది సాధ్యమైద్ది, మన వల్ల కాదు. దేవుని ఆత్మ ద్వారా మనం విడిపిస్తాం. దేవుని ఆత్మ ద్వారా వాళ్ళని ఆ సంఖ్యలను తెంచుతామో వాళ్ళకి స్వతంత్రం వస్తుంది, వాళ్ళకి విడుదల వస్తుంది, మనసు కుదుట పడుద్ది. అప్పుడు వాక్యం వినాలి, అప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళాలి, కుదుటగా కూర్చోవాలన్న భావన కలుగుద్ది. లేకపోతే ఇట్లా కూర్చో, ఈ మాట మాట్లాడు మాకు, ఆ మాట మాట్లాడు అని వాక్యం చెబుతున్నావు అనుకో, ఆ వ్యక్తికి ఎట్లా ఉంటుందంటే అసలే దుఃఖంలో ఉన్న వాడి దగ్గర పోయి ఈ మాటలు నువ్వు చెబుతూ ఉంటుంటే ఆ వ్యక్తి ముందు నేను మోకరిస్తే నడిపింపు రాట్ల శక్తి లేదు నాకు, నా రోగం నన్ను ఏడిపిస్తూ ఉన్నదే, నా సమస్య నన్ను బాధిస్తూ ఉన్నదే, ఈ స్థితిలో ఈ వేదంలో నాకు లేదు, నడిపింపు రావట్లా, ఆ ధ్యాస పోట్ల, మనసు పోటల్లా అంటాడు.
అదే దేవుడు చేసింది. గెరాసేనుల దేశంలో అరే నువ్వు కూర్చొని ప్రార్థన చేయమనలా దేవుడు, లేకపోతే కూర్చో వాక్యం చెబుతా అనలా దేవుడు. మొదట వాడిని విడిపిస్తున్నాడు, అప్పుడు వాడు కుదుటగా కూర్చున్నాడు. కొంతమంది ఏమో వాక్యం చెబితే వింటారు, వాళ్ళని దేవుడు దర్శిస్తాడు. అసలు చెబుతుంటే వినే మనస్సు లేని బాధల్లో ఉన్న వ్యక్తిని మొదట ప్రార్థన చేసి విడిపించాలి. ఆ ప్రార్థన చేసి విడిపించగలిగిన వ్యక్తి అతనిలో ఉన్న శక్తుల మీద పోరాడగలిగే అభిషేకాన్ని పొందుకున్నవాడై ఉండాలి. లేకపోతే ఊరకు పోయి దెయ్యమా పో అన్నామనుకో, దెయ్యం ఏం చేస్తుంది? సరుపు జరుసుద్ది. దెయ్యం సరుపు పవర్ఫుల్, మామూలు సరుపు కాదు అది, పవర్ఫుల్. సంఖ్యలే దించాడంటే వాడంటే ఇంకే టైప్ అది? ఏ టైపు దెయ్యం? పవర్ఫుల్. కనుక దేవుడు అభిషేకించినప్పుడు మోషేకి అక్కడ ఎన్ని శక్తులు ఉన్నాయో, ఎంత బలం ఉన్నదో దేవుడికి తెలుసు కనుక దానికి సరిపడా బలాన్ని శక్తినిచ్చి పంపించాడు. మనల్ని కూడా మనకి తగ్గ బలాన్ని శక్తినిచ్చే పంపిస్తాడు. అంతేగాని ఊరక దేవుడు మనల్ని పంపించడు. ఆయనకు తెలుసు నీ ఇంట్లో ఎంత బలం ఉందో, దుష్టుడి బలం, నువ్వు దేని మీద పోరాడాలో, నీకెంత శక్తి కావాలో, నీకెంత అభిషేకం కావాలో దానికి కావాల్సిన శక్తినే ఇచ్చి పంపిస్తాడు తప్ప అరక కొరక దేవుడు ఇచ్చి పంపించడు. ఎందుకంటే శక్తి లేకుండా దుష్టుని మనం ఎదిరించలేము. మన మీద పోరాడతాడు దుష్టుడు, వాడిని ఎదిరించే అంత శక్తి మనకిస్తాడు దేవుడు. ఎందుకు? పిలుచుకున్న ఆయనకి శక్తిని ఇవ్వాలని తెలీదా? ఇస్తాడు. మోషాన్ని పిలిచాడు, దేని చేత నేను రక్షించాలి? అవును వాస్తవం, మరి ఎట్లా రక్షించాలి నేను? ఆయన బాహుబలము చేత నింపినాడు, ఆయన శక్తి చేత నింపినాడు. అప్పుడు బయలుదేరాడు మోష. మనం కూడా అంతే, మనలో ఉన్న దేవుని శక్తిని మనం నిర్లక్ష్యం చేయకూడదు. మనం కూడా ఒకళ్ళనైనా చిన్న సమస్యలో ఉన్న వాళ్ళనైనా విడిపించే శక్తి మనకిచ్చాడు. దేవుని ఆత్మ పొందుకున్న వ్యక్తి సామాన్యుడు కాదో, అతనిలో ఒక ప్రత్యేకత ఉన్నదే. మోషేలో ఉన్నది ఏంటంటే పెద్ద భారం, అంటే అసాధారణమైన శక్తి. మరి అంతమందిని విడిపించాలంటే ఆ టైపు కావాలి ఆయనకి. కనుకనే ఫరోతో పోరాడి పోరాడి మామూలు పోరాటం జరిగిందాడా? భయంకరమైన పోరాటం జరుగుతుంది. ఎలాంటి పోరాటం? విలన్ ఫరో, ఆ విలన్ శక్తితోనే ఉన్నాడు. అతని చుట్టూ మాంత్రిక శక్తి ఉంది, అతని చుట్టూ సైన్యపు శక్తి ఉంది. ఇలాంటి ఇనుప కొలిమిలో ఉన్న ఇజ్రాయేలీల ప్రజలను విడిపించాలి అంటే ఈ వ్యక్తి ఎలాంటి వాడో తెలుసా? ఆదివారం ఒకరోజు వచ్చి రెండో రోజు రానోడై ఉండాలి.
వాక్యం చెబుతుంటే చూసినలే పోవాయా అనేవాడు అయి ఉండాలి. ఇలాంటి వ్యక్తులు విడిపించలేడు. ఎలాంటి వ్యక్తి విడిపించగలడో? దేవుడు చెప్పింది వినే వ్యక్తే విడిపించగలడు. మన జీవితంలో కూడా దేవుడు కొన్ని అసాధారణమైన కార్యాలు మన ద్వారా చేపించాలని ఆశపడతాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఈ ఏరియాలో ఒక వ్యక్తి భయంకరంగా తిని త్రాగి తిరుగుతున్నాడు. ఆ వ్యక్తిని ఎవడో పట్టుకోలేకపోతున్నాడు. నీ ద్వారా ఆ వ్యక్తిని పట్టుకున్నాడు. ఎవరికి సాధ్యపడింది నీ ద్వారా చేపించిండంటే నీలో ఆ శక్తిని ఉంది. స్తోత్రం చెప్పరేంది? హల్లెలూయా. మరి అంతే, తల్లిదండ్రుల వల్ల కాల, డాక్టర్ వల్ల కాల, ఎవరి వల్ల కాలా, కానీ ఎందుకు పనికిరాని ఎన్నిక లేని మనల్ని ఆ శక్తితో నింపి, ఇదిగో నువ్వే విడిపించగలవు ఆ వ్యక్తిని, నువ్వు ప్రార్థిస్తే విడిపిస్తా, నువ్వు మోకరిస్తే విడిపిస్తా, నువ్వు కన్నీరు గారిస్తే విడిపిస్తా అని ఆయన శక్తిని మనకిచ్చినప్పుడు కొంతమందిని మన ద్వారా రక్షించబడిన వాళ్ళు ఉంటారే. మన వల్ల తప్ప ఇంకెవడి వల్ల సాధ్యపడదు. అవును, మన వల్ల తప్ప ఇంకెవరి వల్ల కార్యం సాధ్యపడదు. అలాంటి ప్రత్యేకత. అందుకే ప్రతి వ్యక్తికి ఒక ప్రత్యేకత ఉన్నదే. ఆ రోజుల్లో వాళ్ళని విడిపించాలంటే మోషే ఒక్కడి వల్లే. ఈ రోజుల్లో కొంతమందిని విడిపించాలంటే విశ్వాసులు ప్రార్థన చేసిన చాలామంది రక్షించబడ్డారు, విడిపించబడ్డారు. మరి ఎవరి వల్ల కాంది మన వల్ల ఎందుకు అవుతుంది అంటే పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క సామర్థ్యం కలిగిన శక్తిని ఇస్తాడు. ఆ శక్తి ద్వారా విడిపించబడతాం. దేవుని ఆత్మ అంటే సామాన్యమైనది కాదు. ఒక నత్తివాడు, ఒక పిరికివాడు, ఒక భయస్థుడు ఐగుప్తు దేశానికి వెళ్ళి ఇజ్రాయేల్ ప్రజలని ఫరోతో పోరాడి విడిపించగలిగిన ఆత్మ బలం ఉందంట అతనిలో. సంకెళ్లను తెంచినాడు, విడిపించినాడంట. ఆ స్థితి ఇచ్చాడు, ఆ శక్తిని. ఇప్పుడు మనం ఏం కావాలని కోరుకోవాలి? ఎవరు విడిపించబడుతున్నారు మనం ప్రార్థిస్తే? ఎవరు రక్షించబడతా ఉన్నారో? చిన్న వాళ్ళు, పనికిరాని వాళ్ళు సువార్త చెబితేనే అధికారులు రక్షించబడ్డ వాళ్ళు ఉన్నారు బైబిల్ గ్రంథంలో. అది నీ వల్లే సాధ్యం, నువ్వు పొందుకున్న అభిషేకం వల్లే సాధ్యం, ఇంకెవ్వడి వల్ల సాధ్యం కాదు. అందుకే ఇచ్చినాడు. అందుకే నీలో ఉన్న ఆత్మను అలక్ష్యం చేయొద్దు, వరాన్ని. మొదట మోషేకి ఇచ్చింది అసాధారణమైన శక్తి. ఒకటి కాదు, రెండు కాదు, 400 సంవత్సరాల నుంచి హింసించబడుతున్న ఇజ్రాయేలీల ప్రజలను మా 20 లక్షల మందిని విడిపించే శక్తి ఉంది అతనిలో. సామాన్య విషయం కాదు. మళ్ళీ మోషాని ఫరో టచ్ కూడా చేయలేకపోయాడు. ఏదో సామెత ఉంటుంది, నీ ఏరియాకి వచ్చి నిన్నే కొడతా అన్నట్టు.
ఐగుప్తు దేశంలోనికి వెళ్ళి వాళ్ళనే కొట్టిండు. ఆ శకును కంటే ఎన్నాళ్ళ మట్టుకు వీడు మనకు ఉరిగా నుండును అంటున్నారు. వాళ్ళకంత భయం వేసి. ఎందుకో తెలుసా? మోషే చుట్టూ దేవుని శక్తి అలా ఉంది. అంటే దేవుని ఆత్మ అభిషేకం కలిగినోడు సామాన్యుడు కాదు. మోషేకి అర్థం కాలా, మోషేకి అర్థం కాలా ఫస్ట్. వెళ్ళిన తర్వాత అర్థమైంది. మనకు కూడా అర్థం కాదు. ఇప్పుడు మీలో కృపలు ఉన్నాయి, వరాలు ఉన్నాయి, అభిషేకం ఉందే అని నేను అన్నాను అనుకో, మీకు అర్థం కాదు అది. ఆయన ఏ కృపనిస్తున్నాడో మనకు అర్థం కాదు. చాలాసార్లు అర్థం చేసుకోవాలా. ఒకవేళ అర్థం చేసుకోలేదనుకో, అంత ధన్యతను మనం కోల్పోయిన వాళ్ళని అవుతాం. దేవుడు నేను చిన్న వ్యక్తిని పనికిరానులే అని మనం అనుకోవద్దు. ఆ వ్యక్తినే దేవుడు ఎన్నుకునేది, ఆ వ్యక్తినే దేవుడు అభిషేకించేది. ఎవరికి సాధ్యపడనివి ఆ వ్యక్తి ద్వారా చేయించటానికే కదా మనం పిలుచుకుంటుండే. హల్లెలూయా. జీవం కలిగిన దేవుడు నిన్ను అభిషేకించుకున్నాడంటే ఎవరు చెయ్యలేని కార్యాలు నీ ద్వారా చేపించి విడిపించటానికి. అది మోషేకిచ్చాడు ఆ రోజు. అందుకే ఆ శక్తి ద్వారా ఇజ్రాయెల్ ప్రజలను మొదట మోషే జీవితంలో పొందుకున్న అసాధారణమైన శక్తి మొదట ఇదే. విడిపిస్తాడు, సంకెళ్లను తెంచుతుడు, బంధకాలను తెంచుతుడు, శత్రువు చేతిలోంచి లాగుతుడు. ఎక్కడ దాకా తెలుసా? వాడు పారిపోయేదాకా, విడిచేదాకా, వద్దు వెళ్ళిపో అనేదాకా పోరాడుతూనే ఉంటాడు. అలు పెరగని పోరాటం పోరాడుతాడు. ఇది మొదటిది.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే 30 అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు. బైబిల్లోని ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఉన్న 1126 కఠిన పదాలు రిఫరెన్స్తో సహా వాటి అర్థాలు గల బుక్కు కావాల్సిన వారి క్రింది నెంబర్లకు కాల్ చేయండి.
Khadgam Ministry అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా వందనములు. ఈ ఛానల్లో బైబిల్కు సంబంధించి ప్రతి కఠినమైన పదాలకు అర్థాలు వస్తాయి. కాబట్టి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.